అత్త అత్త స్కూల్ కాటికి అన్నం తీసుకుపోయింటే అత్త బాక్సు బాబుకు బాబుకు తినబెడతా ఉంటే కోతి వచ్చి నా మీద కూర్చుంది అత్త.
కోతి నీ మీద కూర్చుందా?
పెద్ద కోతి వచ్చింది అత్త.
బాబుకు అన్నం తినిపిస్తా అంటే ఏడ కూర్చుంది?
అవునత్త. అత్త తల మీద అత్త.
తల మీద కూర్చుందా? ఒక కోతి ఇంకొక కోతి మీద కూర్చుంది అనమాట.
అత్త
అట్లే ఒక తాడు ఎత్తుకొని పోయి దాన్ని కోతిని ఆడిచ్చింటే
అత్త అందరూ చూసినారత్త, నవ్వినారత్త.
నవ్వినారా? అందుకే నా బాగా నవ్వుతారు పిల్లలు కూడా. ఒక తాడు ఎత్తుకొని పోయి ఆడించింటే
అత్త అది కొరుకుతుంది అత్త.
కొరుకుతుందా?
అవునత్త.
ఏమోలే, ఏమన్నా చేసి సరే తాడిస్తాను పట్టుకొని రా.
అత్త
అత్తలే గిత్తలే పట్టుకొని రా దాన్ని.
అత్త నువ్వు పట్టుకోరా అత్త.
నేను పట్టుకురాలా?
అవునత్త.
నేను పట్టుకో, నువ్వు పట్టు, నీకు కదా ఎక్కిండే, నాకు ఎక్కలేదు కదా.
అత్త నాకు ఎక్కినా కానీ తల మీద నువ్వు పట్టుకొని రా అత్త తాడుతో.
అయితే సాక్కుంటావా? కోతిని తెస్తా
అత్త యూట్యూబ్లో చూపించవచ్చు అత్త.
అంటే ఇప్పుడు కోతి పట్టుకొని వచ్చి నన్ను యూట్యూబ్లో ఆడిమంటావా?
అత్త
ఓ ఏమో సుమారుగా ఉండవమ్మా నువ్వు, ఏమో అనుకుంటే రోజా వచ్చినప్పటి నుంచి నువ్వు చాలా నేర్చుకుంటున్నావు. ఆ మేడం ఎక్కడ పోయింది రోజా?
అత్త ఆడ మెటుకుల పైన కూర్చొని బుక్ చదువుతుంది అత్త.
బా పెద్ద ఆమె చదువుతుందేమే.
అవునత్త.
ఓ అమ్మ సరేలే, పోయి రోజు కాఫీ పెట్టుకో.
అత్త.
ఏం చేస్తున్నావు మేడం? పజిల్ చేస్తాను, పజిల్. ఓడిపోతే ఏడ్చాకమ్మా. చూడు, ఇప్పుడు బావ చనిపోయినాడు, నువ్వు బతకడం నేర్చుకున్నావు, నేను ఓడిపోయినాను అనుకో గెలవడం నేర్చుకుంటాను. అలాగే మోసపోయినామనుకో జాగ్రత్త పడడం నేర్చుకోవాలా, గర్వం పైకి నెత్తికెక్కిందనుకో అణిగిపోవడం నేర్చుకోవాలా. ఇలా ఏదో ఒకటి నేర్చుకుంటా ఉండాల జీవితంలో. ఇలాగే ఉండిపోయినామనుకో అలాగే ఉండిపోతాను, నీ మాదిరి ఏడ్చుకుంటా ఉంటాను. నేనేదో ఒకటి సాధిస్తాను. అబ్బబ్బబ్బబ్బా, నీ దగ్గర చాలా కళలు ఉన్నాయమ్మా, ఏమో అనుకుంటే అబ్బబ్బబ్బబ్బా. నీకు నీకేం చేసినా నచ్చదు, ఏదో ఒకటి చేసుకుంటా పో నువ్వు లోపలికి.
నానమ్మ, నీకోసమే కమ్మలు తెచ్చినావు.
కమ్మలు తెచ్చినావా? అబ్బా ఏం కమ్మలప్పా, అబ్బా ఏం కమ్మలు రా ఇవి, భలే ఉన్నాయి. ఏడా ఏడందా
చికెన్ నాకు.
చిక్కిరాయా? అబ్బా వజ్రాలు రా ఇవి, ఇట్లాంటివి నేను పెట్టుకున్నానా?
ఇంకెవరికి వెళ్ళనమ్మా?
ఇంకెవరికి ఇలాంటి రోజుకి పో. రోజుకి ఇస్తావా? అబ్బా
నానమ్మ, నువ్వైనా తీసుకో కమ్మలు.
ఏంటి రవి
కమ్మలు.
కమ్మలా? ఏం కమ్మలు?
ఆ నాన్నమ్మ తెచ్చింటే తీసుకోలే, నువ్వైనా తీసుకున్నానమ్మా.
అబ్బా భలే ఉన్నాయిరా, నేను తీసుకోవాలా? నాకేనా? ఓకేరా, నేను పెట్టుకుంటా లేరా. ఇవి తీసేసి ఇవి పెట్టుకుంటాను, బాగుంటాయి.
Thank thank you నానమ్మ.
అవునా?
బాగున్నాయి నానమ్మ.
బాగున్నాయా? ఓకేనా? అయితే నువ్వు అద్దం తీసుకురాపు, నేను చూసుకుంటాను. ఓకేనా? బాగున్నాయి కదా?
బాగున్నాయి.
సరే. అబ్బా బాగున్నారా? ఏ నా మనమడు డైమండ్ తెచ్చిచ్చినాడు, సూపర్గా ఉన్నాయిరా, చాలా బాగున్నాయి. ఇంక ఇవే పెట్టుకుంటా లేవు.
అవునా?
ఓకేనా? ఓకే, నీకు చాక్లెట్లు తీసిస్తా లేపు.
బాయ్.
బాయ్.